ప్రస్తుతం గాలి జనార్దన్ రెడ్డి రాజకీయ జీవితం అయితే ఇప్పుడు కాస్తంత అయోమయ గందరగోళంలో అయితే పడింది. ఎందుకంటే 7 ఏళ్ళు జైలు శిక్ష పడింది కాబట్టి ఆయనకి ఇంకా రాజకీయ భవిష్యత్తు లేనట్టే, రాజకీయాల్లో ఆయన కొనసాగలేరు. అలాగని చెప్పి ఇప్పుడు ఒకవేళ గాలి చేస్తున్న ప్రయత్నం కూడా ఇప్పుడు గండిపడినట్టు అయింది. ఇదే కేసులో 2011లో అరెస్ట్ అయిన గాలి జనార్దన్ రెడ్డి 3 ఏళ్ల 4 నెలల పాటు అప్పట్లో జైలు శిక్ష అనుభవించారు. కనీసం 4 ఏళ్లకు పైగా ఆయన మరోసారి జైలు జీవితాన్ని అనుభవించాలి. శాసనసభ్యుడిగా నెగ్గిన ఆయన ప్రజాప్రాతినిధ్య చట్టం 1951 ప్రకారం ఆ పదవి కోల్పోవాల్సి వస్తుంది. ఆయనకు వేసిన శిక్షపై హైకోర్టులో స్టే విధిస్తే తప్ప ఆయన శాసనసభ్యుడిగా కొనసాగే అవకాశం లేదు. ఒకవేళ స్టే గనక రాకపోతే ఖచ్చితంగా గాలి జనార్దన్ రెడ్డి రాజకీయ జీవితం ఇక ముగిసిపోయినట్టే. కర్ణాటక రాజకీయ నేతగా చక్రం తిప్పారు గాలి జనార్దన్ రెడ్డి. 2008లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ 110 స్థానాలు గెలిచి ఏకైక పెద్ద పార్టీగా అవతరించిన ప్రభుత్వ ఏర్పాటుకు సరిపడా బలం రాలేదు. గాలి జనార్దన్ రెడ్డి 5 స్వతంత్రుల మద్దతు కూడగట్టి ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. రాష్ట్ర మంత్రిగాను పనిచేశారు. ఆ సమయంలోనే పొరుగునున్న ఏపీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డితో స్నేహ సంబంధాన్ని కొనసాగించి ఓబులాపురం మైనింగ్ వ్యాపారాన్ని ప్రారంభించారు. 2009లో ఆదాయ పన్నుల అధికారుల దాడులతో ఆయన అక్రమ వ్యాపార చిట్టా బయటపడింది. దీంతో రాజకీయంగా దూరమై 2011లో జైలు పాలయ్యారు. 2015లో జనవరిలో సొంత బెయిల్పై బయటకైతే వచ్చారు. మొత్తానికి ఆయన రాజకీయ ప్రస్థానం చాలానే ఉంది. కాకపోతే ఇప్పుడు ఆ ప్రస్థానం మొత్తం, ఆ భవిష్యత్తు మొత్తం, రాజకీయ భవిష్యత్తు మొత్తం ఒక్కసారిగా ఒక కుదుపుకైతే గురైంది. మరి ఆయన ఒకవేళ హైకోర్టు పైకోర్టుల స్టేలతో బయటపడతారా, లేదంటే ఇక పులి స్టాప్ పడ్డట్టేనా చూద్దాం.